అరుణాచలం వెళ్ళాలి అనుకునే మిత్రులు, సో మీకోసరమే వీడియో. ప్రస్తుతం ఉండే పరిస్థితుల్లో మీరు ఆ ప్లాన్ని మార్చుకోండి. తిరువన్నామలైలో పరిస్థితులు మీకు అనుకూలంగా లేవు. ఎందుకంటే చూడండి, అన్నామలై కొండ అని అంటారు. ఈ పేర్లు చాలామందికి తెలియకపోవచ్చు, కానీ లోకల్గా ఉండే వాళ్ళకి అన్నామలై కొండ అంటే మీకు అరుణాచలంలో ఒక భాగం. చూడండి, మొన్న ఏమైందంటే 3:45 బ్రహ్మ ముహూర్తం. ఈ టైంలో మీకు అందరూ ప్రశాంతంగా నిద్రపోతున్నారు. మీకు సడన్గా చప్పుళ్ళు, మీకు పెద్ద పెద్ద చప్పుళ్ళు. సో జనాలు ఏమనుకున్నారు అంటే మీకు ఉరుములు మెరుపులు. మళ్ళీ ఇక్కడ ఈ అన్నామలై కొండ అని మాట్లాడుతున్నాను చూసారా, ఇక్కడ మీకు ఎక్కువ శాతము కాలనీస్ ఉంటాయండి. అంటే పువ్వులు అమ్ముకునే వాళ్ళు, అలాగే మీకు చెప్పుల స్టాండ్ దగ్గర ఉండేవాళ్ళు, చిన్న చిత కొబ్బరికాయలు అమ్మేవాళ్ళు, ఇలాగా. సో వీళ్ళందరూ కూడా ఎక్కువగా ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు అంటే షీట్ ఇల్లులు అని అంటారు. అంటే చూడండి, షీట్ హౌసెస్ అంటారు. రెగ్యులర్గా ఉండే బ్రిక్స్ ఇల్లులు కాకుండా మీకు బ్లూ కలర్లో ఉండే షీట్స్ ఉంటాయి చూసారా, వాటితో వీళ్ళు ఇల్లులు కట్టుకొని అక్కడ నివసిస్తూ ఉంటారు. కరెక్ట్గా కొండకు కింద, ఎక్కడ అన్నామలై కొండ దాని కింద. సో ఒక 3:45 AM మీకు చప్పుళ్ళు, విపరీతమైన వర్షము, దబా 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 చప్పుళ్ళు. సో ఈ షీట్స్ మీద మీకు ఆ నీటి బొట్టు పడడం, ఆ వర్షం పడడం వల్ల ఇలా చప్పుళ్ళు వస్తున్నాయేమో అని అనుకున్నారు. కానీ వీళ్ళు ఒక అతి ముఖ్యమైన విషయాన్ని వీళ్ళు గమనించలేదు. సో సడన్గా కొంతమందికి ఏదో డౌట్ వచ్చింది, కంటిన్యూస్గా ఏంటి ఈ శబ్దము అని చెప్పి బయటికి వచ్చారు. ఎప్పుడు 3:45 నుంచి 4:30 నేను మాట్లాడుతున్నా. ఈ 45 minutes ఎంత క్రిటికల్ అంటే ఆ వార్తలు చూస్తూ ఉంటే నిజంగా మనకి ఏడుపు వస్తుంది. సో వీళ్ళు బయటికి వచ్చిన వాళ్ళు చూస్తే ఈ అన్నామలై కొండ ఆ ప్రాంతం ఉంటుంది చూసారా, పెద్ద పెద్ద రాళ్ళు. సో ఈ రాళ్ళు మెల్లమెల్లగా కిందకు దిగడం అంటే మీకు ఈ వర్షము నీళ్లు, ఇప్పుడు క్లౌడ్ బర్స్ట్ అని మాట్లాడతాం. ఇవాళ ఐఐటికి సంబంధించిన నిపుణులు ఏమంటున్నారు అంటే పలానా రోజు ఇంత వర్షము పడుతుందని ఒక అంచనా ఉంటుందండి. సో మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు. కానీ ఇక్కడ ఏం జరిగింది, అందరూ చెన్నై ఫోకస్డ్గా ఉన్నారు. అంటే ఈ ఫెంజాల్ తుఫాన్ ఉంది చూసారా, ఇది చెన్నై మీద చాలా పెద్ద లెవెల్లో దాడి చెయ్యబోతుంది అనుకున్నారు. బీభత్సమైన వర్షాలు, నెల్లూరు దాకా కూడా ఈ వర్షాలు ఉన్నాయి. కాబట్టి అందరి టార్గెట్ ఏంటి, చెన్నై, చెన్నైని ఎలా కాపాడాలి, ఇదే ఆలోచనలో ఉన్నారు. కానీ చెన్నైకి చుట్టూర్త ఒక మహాబీభత్సము, ఒక మహా విధ్వంసము జరగబోతుందన్న విషయాన్ని ఎవరు గమనించలేదు. కరెక్ట్గా మీకు ఇక్కడ విలుపురం అనండి, మీకు తిరువన్నామలై అరుణాచలం, ఇక్కడ భారీ వర్షాలు, క్లౌడ్ బర్స్ట్ జరగబోతుందని ఎవరు తెలుసుకోలేదు.
సో కరెక్ట్గా ఈ 3:45 AMకి మీకు ఈ వర్షము, ఆ వర్షము నీరు ఈ కొండల్ని కొట్టడం, ఈ రాళ్లను కొట్టడం, అడుగున ఉండే ఇసుక మీద టపా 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 కొట్టడంతో మీకు మెల్లమెల్లగా ఈ కొండ చర్యలు, ల్యాండ్ స్లైడ్స్ అంటాం చూసారా, మీ కిందకి రావడం. కింద ఏంటి, వావోసి 11th నగర్ని అంటారు, 11వ నగరం. సో ఇక్కడ ఇల్లులన్నీ కూడా ఉన్నాయి. సో కొంతమంది అలర్ట్ అయిన వాళ్ళు ఏదో జరగబోతుంది, చాలా పెద్ద వర్షాలు అని అనుకుని బయటికి వచ్చి చూస్తే కొండ మీద నుంచి ఆ కొండ చర్యలు మెల్లమెల్లగా డెబ్రీ అనేది వీళ్ళ వైపు రావడాన్ని గమనించారు. ఒక అవలాచి వచ్చినప్పుడు ఎలా ఉంటుందండి, నేరుగా మీ ఇళ్ల మీదకి వస్తుంది. అది మంచు తుఫాను. ఇక్కడ బండారాళ్ళు మీ మీదకి రావడంతో అక్కడ నుంచి వీళ్ళందరూ కూడా పారిపోయారు. సో ఇప్పుడు అడిగినప్పుడు ఐఐటి నిపుణులు అడిగినప్పుడు ఏమన్నారు, మాకు ఈ చప్పుడు విచిత్రంగా ఉండిందండి, 30 ఏళ్లలో ఎప్పుడు కూడా ఇలాంటి సౌండ్ మేము వినలేదు, దాంతో డౌట్ వచ్చి బయటికి వచ్చాము, మేము మా ప్రాణాలను కాపాడుకోగలిగాము, కానీ మా ఇళ్ళంతా చూడండి అంటే టోటల్ డిస్ట్రక్షన్ అండి. ఇల్లులంతా కూడా మీకు మహా విధ్వంసంలో ఇరుక్కుపోయి ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళు. ఇవాళ వాళ్ళ మంత్రి, ఇప్పుడు హౌసింగ్ మినిస్టర్ అంటారు చూసారా, ఆయన వచ్చి ఐఐటి నిపుణులతో మాట్లాడుతున్నాడు. ఏంటి అంటే ఒక జేసీబీ కూడా అక్కడ వెళ్ళలేని పరిస్థితి అండి, అంతంత పెద్ద రాళ్ళు ఉన్నాయి అన్నారు. తరువాత ఏదో ఒక రకంగా జేసీబీని అక్కడ దాకా తీసుకువెళ్ళగలిగారు. కానీ మంత్రి గారు ఏమంటున్నారు అంటే వీటిని అక్కడి నుంచి తీసివేయడం, ఈ బండారాళ్లను అక్కడి నుంచి మూవ్ చేయడము అనేది చాలా చాలా కష్టం. కాబట్టి మాకు ఉన్న ఆప్షన్ ఏంటి, వీటిని బ్లాస్ట్ చేయడము. ఈ రాళ్లను బ్లాస్ట్ చేసి తర్వాతే మేము బయటికి తరలించగలము, కాబట్టే ఇవాళ నిపుణులతో నేను మాట్లాడుతున్నాను అన్నారు. సరేనండి, ఇదంతా జరిగింది, ఇల్లులు కూలిపోయాయి, పెద్ద పెద్ద రాళ్ళు వచ్చి ఇళ్ల మీద పడ్డాయి, ఓకే అనుకున్నారు. సో తరువాత లెవెల్లో చూసారనుకోండి, మీకు ఈ నేషనల్ డిజాస్టర్ ఫోర్సెస్ ఉంటాయి చూసారా, వాళ్ళు వచ్చారు. వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కాపాడారు. వర్షం పడుతూనే ఉంది. కానీ జేసీబీ వచ్చిన తరువాత మీకు ఇక్కడేనండి, ఇక్కడే చాలా చాలా దారుణమైన ఒక విషయం జరిగింది. ఈ జేసీబీ మట్టిని, చిన్నపాటి రాళ్లను మూవ్ చేస్తూ ఉంటుంది. జేసీబీ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. మూవ్ చేస్తున్నప్పుడు ఒక పాప యొక్క కాలు, ఇంకొక పిల్లాడి తల, సో ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళందరూ అప్పటి వరకు ఎక్కడెక్కడికో పారిపోయారు. సో తల్లిదండ్రులు మీకు వేరే దగ్గర తలదాచుకుంటున్నారు, షెల్టర్ హోమ్కి వెళ్ళారు. ఇలా అనుకున్న వాళ్ళు ఈ దృశ్యాలు చూసేటప్పటికీ ఒక్కసారిగా మీకు అక్కడ పరిస్థితి మారడం అంటే మనం అవన్నీ చూపించలేము. ఒక పాప కాలు మాత్రం విడిగా, ఒక పిల్లాడి తల మాత్రం విడిగా అన్నప్పుడు ఇది ఎంత దారుణం అంటే, అక్కడ ఒక మహిళ అండి, ఆవిడ చక్కగా ఇల్లు కట్టుకున్నారు, మంచి ఇల్లు.
ఎంత పెద్ద వర్షము వచ్చినా కూడా తిను ఇల్లు, ఆవిడ పేరు నేను చెప్పలేను, ఈవిడ ఇల్లు చాలా చాలా సురక్షితము, అంటే హైలీ ప్రొటెక్టెడ్ ఏరియాలో మంచి ఇల్లు ఉంది. పెద్ద పెద్ద వర్షాలు పడినప్పుడు వాళ్ళ పిల్లలను ఈవిడ ఇంటికి పంపించేవాళ్ళండి. అంటే ఈవిడ ఇంట్లో రాత్రి వాళ్ళు సురక్షితంగా పడుకుంటారు అనే ఉద్దేశముతో మీకు దగ్గర దగ్గర 8 నుంచి 9 మంది పిల్లలను చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఈవిడ ఇంటికి పంపించారు. ఈవిడ కూడా చాలా చాలాగా రండి ఇక్కడ పడుకోండి, పొద్దున్న వెళ్ళండి అనే ఒక దయాగుణము ఉండే మహిళ. కానీ ఏం జరిగింది, ఈవిడ ఇంటి మీద ఒక పెద్ద బండరాయి వచ్చి పడింది. చూడండి, డెస్టినీ అంటారు చూసారా, ఆ డెస్టినీ ఎంత క్రూరంగా ఉంటుంది అంటే మీకు అక్కడ షెడ్లు ఉన్న ఇల్లులు అవి పోయాయి, కొంతమంది ఇల్లులు ఏమవుతాయో తెలియదు, అవి కూడా మీకు కాపాడబడ్డాయి. కానీ ఈవిడ ఇల్లు లోపల పిల్లలు నిద్రపోతున్నారండి, వాళ్ళ సేఫ్టీ కోసమే ఇల్లు అని చెప్పి మాట్లాడుకుంటారు. కరెక్ట్గా ఈ ఇంటి మీద అంత పెద్ద బండరాయి వచ్చి పడడముతో లోపల ఉండే పిల్లలది ఎలా ఉందంటే, అయ్యో ఇక్కడ ఒక పాప అనుకున్నారు, పక్కన ఇంకొక బాబు, అయ్యో మళ్ళీ పాప, ఇలాగా మీకు 7 మృతదేహాలు, చిన్నారులు మీకు ఎంత భయంకరంగా ఉన్నాయంటే ఆ ఇమేజెస్ టోటల్గా ముఖము దేహం అంతా కూడా మీకు చిన్నాభిన్నం అయిపోయి, మీకు ఎప్పుడు ఇది చూడరండి. ఒక ఇండియన్ ఆర్మీ సైనికుడు, అలాగే న్యాచురల్ డిజాస్టర్ ఫోర్సెస్కి సంబంధించిన సిబ్బంది వాళ్ళు ఏడవడం, మామూలు కామన్ మ్యాన్ ఏడుస్తున్నాడు బోరున అరుస్తున్నా అంటే అది వేరు. అక్కడ రెస్క్యూ చేయడానికి వచ్చిన వాళ్ళు జేసీబీ డ్రైవర్ వీళ్ళు బోరున ఏడవడం అనేది అక్కడ ఆ సన్నివేశాలు చూస్తున్నప్పుడు చాలా చాలా దారుణంగా ఉంది. కానీ ఏంటంటే అరుణాచలం వెళ్ళే దారులంతా కూడా, హైవేస్ అంతా కూడా చాలా పెద్ద లెవెల్లో మీకు అక్కడ కొట్టుకుపోవడము, అక్కడ ఉండే కార్లు వ్యాన్లు ఇవన్నీ కూడా మీకు అంటే ఇంతవరకు 30 ఏళ్లలో ఇంతలాంటి వర్షాలు మేము ఎప్పుడూ చూడలేదని చెప్పి లోకల్గా ఉన్నవాళ్ళు చెప్తున్నారు. ఇది విలుపురము దాకా మీకు తిరుచి, పాండిచ్చేరి, అరుణాచలం హైవే టోటల్గా కొట్టుకుపోవడము. కాబట్టి మీరు ఎవరైనా ఈ ప్లాన్ చేసుకుంటే, ఎందుకంటే ఇప్పుడు మీకు దీపారాధన కూడా ఉంటుంది, మరి అలాంటిది అరుణాచలం ట్రిప్ పెట్టుకుంటే దయచేసి ఇంకొక వారానికి పోస్ట్పోన్ చేసుకోండి. తర్వాత మీ ప్లాన్ ఎలా ఉందో ఒక్కసారి మీరు అప్డేట్స్ చూసుకొని తర్వాత మీరు అరుణాచలం వెళ్ళే ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు మాత్రము ఇలాంటి దారుణాలు, ఇలాంటి దృశ్యాలే అక్కడ కనిపిస్తున్నాయి. చాలా బాధగా ఉంది. కానీ మరి చూడండి, అక్కడ ఇంతంత పెద్ద వర్షాలు, క్లౌడ్ బస్ జరిగింది అంటే నమ్మడానికి ఆశ్చర్యంగా ఉంది.